హాయ్ అండి. ఒక కుట్టు కూడా కనిపించకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా వేయాలో చెప్తాను. ముందుగా షేప్ బెల్ట్ని రెడీ చేసుకుంటాం కదా, మనకి ఏది ఎటువైపు వస్తుందో చూసుకుని స్టిచ్ చేసేయండి. అంటే ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వైపుకి వెళ్ళేది పాదం నుంచి డిఫరెన్స్తో కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడు ఎలా వచ్చింది, ఒరిజినల్ క్లాత్ ఒక లేయర్ ఉన్న లైనింగ్ క్లాత్తో కలిపి జాయిన్ చేశాను. ఇంకొక లేయర్ ఉండిపోయింది కదా, ఇలా నేను చూపించిన మెథడ్లో ఫోల్డ్ చేసేసుకుని ఈ మిగిలిన వన్ లేయర్ ఉంది కదా, ఒక లేయర్ని వదిలేసి మిగతా రెండు లేయర్స్ తోటి అయితే ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేశాం కదా, ఆ వన్ లేయర్కి ఇలా ఫోల్డ్ చేసి జాయిన్ చేయాలన్నమాట. జాయిన్ చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి సాగదీయకండి, సాగదీయకుండా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు లోపల నుంచి బయటకు తీసేసుకుని కొంచెం ఐరన్ చేసుకోవాలి. ఇలా ముడతలు అయిపోతుంది కదా, సో ఐరన్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఏం అవసరం లేదు, మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కొంచెం మనకి క్రాస్గా ఇలాగ ఏమైనా వస్తే నీట్గా కట్ చేసుకోండి. చూసారా, ముందర వెనకాల కూడా ఒక కుట్టు కూడా లేదు, ఖర్చు కూడా కనిపించదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.